October పద్నాలుగవ తారీఖు శనివారం రోజున అమావాస్య రానుంది. ఈ అమావాస్యనే మహాలయ అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. పితృపక్షంలో ఏ రోజైనా సరే, అంటే పితృపక్షం అనేది పదిహేను రోజుల పాటు ఉంటుంది. ఈ పదిహేను రోజుల్లో ఏ రోజైనా సరే పితృదేవతలకి పూజలు చేసుకోవచ్చు. ఒకవేళ పదిహేను రోజుల్లో ఏ రోజు కూడా మీకు వీలు కాక పూజలు కనుక చేయకపోతే చివరికి పితృదేవతలకి మహాలయ అమావాస్య రోజైనా సరే పితృదేవతలను పూజించి పితృతర్పణాలు పెట్టడం, పితృదేవతలను తలుచుకోవటం, వారి పేరు మీద అన్నదాన కార్యక్రమాలు చేయటం, పేద ప్రజలకి నూతన వస్త్రదానం చేయటం, అలానే డబ్బు దానం చేయటం వంటివి చేయాలి. బ్రాహ్మణులకి ఒక వెండి గిన్నెలో నీరుని పోసి దానంగా ఇవ్వాలి. స్తోమత ఉన్నవారు మాత్రమే ఇలా చేయండి. ఒకవేళ స్తోమత లేకపోతే మీ దగ్గర ఎంత స్తోమత ఉంటుందో, అంటే కనీసం ఒక పది మందికి లేదా ఐదు మందికి అయినా భోజనాన్ని పెట్టి కడుపు నింపగల ఉంటే అంతే మాత్రాన చేయండి. ఇలా చేస్తే మీ పితృదేవతలు సంతోషిస్తారు. అలానే కాకి అనేది పితృదేవతలకి ప్రతీకగా చెప్పుకుంటారు. పితృదేవతలు సంతోషంగా ఉన్నారు, ఆత్మ శాంతించింది, ఎవరిపైన ఏ ఆగ్రహం లేదు అని తెలుపడానికి కాకి ఎన్నో సూచనలను, సంకేతాలను తెలియజేస్తూ ఉంటుంది. అయితే కాకి అనేది మనం పితృదేవతలకు పిండ ప్రదానం చేసినప్పుడు ఆ వంటలు కాకి తింటే మన పెద్దలు, అంటే ఎవరైతే చనిపోయిన పితృదేవతలు ఉన్నారో వాళ్ళు మనపై ఎలాంటి కోపంతో లేరు, వాళ్ళ ఆత్మ శాంతించింది అని నమ్ముతూ ఉంటాము. ఒకవేళ కాకి గనక వారికి పెట్టిన ఆహారాన్ని తినకపోతే పితృదేవతలు ఇంకా అసంతృప్తిగా ఉన్నారు అని, ఇంకా వాళ్ళేదో ఆశిస్తున్నారు అని, వారికి మీపై ఆగ్రహం ఉంది అని గుర్తుంచుకోవాలి. ఇలా ఎన్నో సంకేతాలను కాకి తెలియజేస్తూ ఉంటుంది. అయితే ఈ పితృపక్షంలో వచ్చిన మహాలయ అమావాస్య రోజు కాకికి ఏదైనా ఆహారాన్ని వండి పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు పితృదోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో సఖ్యత లేకపోవటం, కుటుంబంలో ఉండే వ్యక్తుల మధ్య అన్యోన్యత, అనుకూలత లేకపోవటం వంటివి ఉండవు. ఇక పితృదేవతల ఆశీస్సులు పొందగలుగుతారు. ఇక డబ్బుకి ఏ లోటు ఉండదు. ఇంట్లో అంతా సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి పితృ మాసంలో వచ్చినటువంటి ఈ మహాలయ అమావాస్య రోజు పితృ తర్పణాలు చేయటం, పితృదేవతలను పూజించడం చేయండి. అంతేకాదు, ఈ పితృపక్షంలో వచ్చిన మహాలయ అమావాస్య రోజు ఎవరైతే తర్పణాలను చేస్తున్నారో వారు నుదుటిన కుంకుమ ధరించటం, బంగారాన్ని ధరించటం వంటివి చేయకూడదు. వారు కేవలం వెండిని ధరించటం, వెండిని చూడటం, నుదుటిన విభూదిని ధరించడం మాత్రమే చేయాలి. అప్పుడే మీ పెద్దల ఆత్మ బాగా శాంతిస్తుంది. మీకు ఉండే దోషాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం, రాజయోగం పట్టుకుంటుంది. మరి పితృపక్షంలో వచ్చినటువంటి మహాలయ అమావాస్య రోజు annamtho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అన్నం అనేది ప్రతిరోజు రాత్రి భోజనం చేశాక పూర్తిగా అన్నాన్ని తినకూడదు, కొంచెం అన్నాన్ని మిగిలించాలి అని పెద్దలు చెబుతూనే ఉంటారు. ఎందుకంటే రాత్రి సమయాలలో పితృదేవతలు భూలోకానికి వస్తారు అని, మన అన్నం కూరలను చూస్తారు అని, ఇంట్లో అన్నం కూర కొంచెం కూడా లేకుండా ఉంటే వారు శాపనార్థన ఇచ్చి వెళ్ళిపోతారు, ఆగ్రహిస్తారు అని పెద్దలు శాస్త్రం చెబుతూ ఉంటుంది. అందుకే అన్నాన్ని ఎప్పుడూ కూడా రాత్రి సమయాలలో పూర్తిగా అయిపోయేలా ఉంచకూడదు. కొంచెం అన్నాన్ని కూరను పక్కన ఉంచి అప్పుడు ఇంట్లో అంటే వంటగదిలో పనులను పూర్తి చేసుకోవాలి. ఇలా చేస్తే పితృదేవతల దీవెనలు పొందగలుగుతాము. అలానే అన్నాన్ని ఎప్పుడూ కూడా కాళ్ళ కింద వేసి తొక్కటం కానీ, అధికంగా వండి వృధా చేయటం కానీ చేయకూడదు. అయితే మరి ఈ మహాలయ అమావాస్య రోజు annamtho ఏం చేయాలో తెలుసుకుందాం. అన్నం అనేది దిష్టి దోషాలను కూడా తొలగిస్తుంది. అన్నాన్ని చిన్నపిల్లలు అన్నం తినన అన్నం తిననప్పుడు వారికి annamtho దిష్టిని తీసేస్తూ ఉంటాము. అన్నాన్ని ఎరుపు రంగు ముద్దగా, అలానే నలుపు రంగు ముద్దగా, పసుపు రంగు ముద్దగా చేసి ఆ annamtho దిష్టిని తీస్తూ ఉంటాము. ఇలా దిష్టిని తీయటం వల్ల వారు అన్నం తింటారు అని మన పెద్దలు చెబుతున్న మాట. ఇక అలానే annamtho దిష్టి దోషాలను ఎంతో తొలగించే శక్తి ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. మరి ఈ మహాలయ అమావాస్య రోజు annamtho ఏం చేయాలి అంటే ముందుగా అన్నాన్ని రెండు భాగాలుగా చేయండి. ఆ ఒక భాగంలో బాగా పసుపును వేసి కలపండి. ఇంకొక భాగంలో బాగా కుంకుమను వేసి కలపండి. ఇక పసుపు కుంకుమ రెండు కూడా రెండు భాగాలుగా అన్నాన్ని విడదీసి ఒక భాగంలో పసుపు, ఒక భాగంలో కుంకుమను కలిపి ఆ పసుపు కలిపినటువంటి అన్నాన్ని ముద్దలాగా చేయండి. ఇంకొక కుంకుమ కలిపినటువంటి అన్నాన్ని ఒక ముద్దలాగా చేయండి. అలా అన్నం అలానే రెండు ముద్దలుగా చేయండి. పసుపు కుంకుమ రెండు ముద్దలుగా చేసి ఆ రెండు ముద్దలను కూడా ఒక విస్తరి ఆకులో పెట్టండి. అలా పెట్టి ఆ విస్తరాకుని తీసుకుని వచ్చి మీ ఇంటి సింహద్వారం బయట వైపు నిలబడి మీ సింహద్వారం బయట వైపు నుండి మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో మీ ఇంటికి దిష్టిని తీయండి. అలా దిష్టిని తీశాక వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో పడవేసి రండి. ఇక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు బయటనే కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఒకవేళ మాకు కాళ్ళు చేతులు బయట కడుక్కోలేమండి, కడుక్కునే పరిస్థితి లేదు అనుకునేవారు ఇంటి లోపలికి ఎవరితోని మాట్లాడకుండా ఇంటి లోపలికి వెళ్ళి మీరు ఎక్కడైతే కడుక్కోగల అనుకూల స్థితి ఉంటుందో అక్కడికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు యథావిధిగా మీ ఇంట్లో పనులు చేసుకోవచ్చు, అందరితో మాట్లాడవచ్చు. ఇలా పితృపక్షంలో వచ్చిన అమావాస్య రోజున ఈ విధంగా annamtho చేయండి. మీకు ఉండే నరదృష్టి, మీ ఇంటికి పట్టిన దిష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి ఘోర పిశాచ దుష్ట శక్తులు సైతం పారిపోవలసిందే. మహాలయ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది, ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందడానికి ఇదొక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. పితృదేవతల ఆశీస్సులు ఉంటే చాలు ప్రతి పనిలో విజయాన్ని సాధించగలుగుతాము. వారి ఆశీస్సులు పొందిన వారికి అనారోగ్య సమస్యలు అనేవి రావు. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఏర్పడుతుంది. ప్రేమ అనురాగంగా ఉంటారు. ఇంట్లో ఎలాంటి కష్టాలు అనేవి రావు. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఎప్పుడూ కూడా సమస్య అనేది రాదు. డబ్బు చేతి నిండా ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్య అనేది మన దరిదాపుల్లో కూడా ఉండదు. ఇక మీ జీవితంలో మొత్తం ఆనందమే అని చెప్పుకోవచ్చు. ఇలా మహాలయ అమావాస్య రోజు ప్రతి సంవత్సరం ఇలా పితృపక్షంలో వచ్చిన అమావాస్య రోజు చేస్తే గనక మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. మీకు ఎలాంటి దిష్టి దోషాలు తగలవు. ఒకవేళ దిష్టి దోషాలు తగిలి ఉన్న అవన్నీ కూడా తొలగిపోయి పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, మహాలయ అమావాస్య రోజు annamtho ఈ విధంగా చేసి మీ యొక్క సమస్యలను, దృష్టి దోషాన్ని తొలగించుకోండి. ఇక వీడియోని పూర్తిగా చూసి ఉంటే ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.